శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో పాతపట్నం సాంఘిక సంక్షేమ వసతి గృహంలో బాలికలను వసతి గృహ నిర్వాహకురాలు బి సుశీల వేధింపులకు గురిచేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పాతపట్నం తహసీల్దార్ ప్రసాదరావు, ఎంపీడీఓ చంద్రకుమారి, ఎస్ఐ లావణ్య తనిఖీ నిర్వహించగా పలువురు విద్యార్థులు తమ బాధను వెల్లడించారు. విద్యార్థులకు ప్రతిరోజు పెట్టాల్సిన మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదు అని తెలియజేశారు. విద్యార్థులకు ఇవ్వాల్సిన పుస్తకాలను బయటకు తీసుకువెళ్లి విక్రయించినట్లుగా తెలిపారు.
పెట్టించేశారు. మేము స్టాఫే కదా ఇస్తాము, మీరు పెట్టండి అనుకొని పెట్టించేశారు.
ఉమ్, ఉమ్,
ఈ ఒడియా వాళ్ళు ఉన్నారు కదండి సార్, ఆ వాళ్ళకి తెలుగు రాదు, వాళ్ళకి పెట్టి వాళ్ళ చేత కూడా పెట్టించేసి పెట్టి ఇచ్చేస్తారు.
ఉమ్, ఉమ్. ఊరికే కారణం లేకుండా కొడుతుందా? ఆ, అన్నం ఎలా పెడుతుంది? ఫుడ్ ఎలా ఉంటుంది?
రోజు రోజు వంకాయ వంకాయ బంగాళే పెడతారు
కొన్ని కడుపు నిండా పెడుతుందా? ఆ? రోజు వంకాయ బంగాళదుంప, గుడ్డు కానీ మాంసం కానీ మీకు ఎప్పుడు గుడ్డు గుడ్డు ఎప్పుడు పెట్టదా?
సార్. సార్ ఎప్పుడైనా ఏఎస్డబ్ల్యూ మేడం విజిట్కి వచ్చిన రోజే మాకు అన్ని పెడతారు. స్వీట్స్ పెడతారు, ఇంకా బనానా ఉందా బనానా పెడతారు.
ఉమ్. వాళ్ళు విజిట్కి వచ్చిన్నాడు
అవి అన్ని మెనూలో ఏటి ఉందో అది మాత్రమే పెడతారు. అది కూడా ఏఎస్డబ్ల్యూ మేడం చెకింగ్కి వచ్చిన రోజే పెడతారు. మిగతా రోజులన్నీ మాకు నార్మలే పెట్టేస్తారు.
అంటే ఏసు మేడం చెక్కింగ్కి చెప్పేసి వస్తారా, చెప్పకుండా వస్తారా?
చెప్పేసి వస్తారేమో తెలియదు.
చెప్పకుండా వస్తే ఆ రోజు మాత్రం పెడుతుంది ఆ రోజంతా.
ఒక రోజు చెప్ప
అంటే చెప్పకుండా విజిట్కి వస్తే ఎలాగా? అయితే నన్ను ఎస్ఐ గారిని, ఎండిఓ గారిని అందరినీ తిడుతుంది అనమాట.
రికార్డ్స్ ఏమంటే డైలాగ్ వాడతారు, నేను కలెక్టర్కే భయపడలేదు, ఏఎస్డబ్ల్యూ మేడం ఒక వింత అనుకొని.
మేడం.
<laughs>